Welcome to Mega box office. Megastar Chiranjeevi డెబ్బై ఏళ్ల వయసులోనూ వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంబర అనే సోసియా ఫ్యాంటసీ movie లో నటిస్తున్న ఆయన అనిల్ రావిపూడి డైరెక్షన్లో మన శంకర వరప్రసాద్ గారు అనే ఫ్యామిలీ ఎంటర్టైనర్గా కూడా చేస్తున్నారు. ఈ చిత్రం వచ్చే సంక్రాంతికి రిలీజ్ చేసేలా మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. అలాగే బాబీతో mega one fifty eight, Dasara fame Srikanth ఓదెలతో mega one fifty nine ప్రాజెక్టులు లైన్లో ఉన్నాయి. ఇన్ని ప్రాజెక్టులు లైన్లో ఉన్న మెగాస్టార్ ఇప్పుడు ప్రభాస్ సినిమాలో నటిస్తున్నారట. అది కూడా డార్లింగ్కి తండ్రి పాత్రలో కనిపించబోతున్నట్లు ఓ న్యూస్ బయటకు వచ్చింది. ఇంతకీ చిరు ప్రభాస్ను ఒకే ఫ్రేమ్లో చూపించాలన్న థాట్ ఏ డైరెక్టర్కి వచ్చింది? Let's watch this special story.
Megastar Chiranjeevi, rebel star Prabhas ఇద్దరిని ఒకే ఫ్రేమ్ లో చూపించాలని ప్లాన్ చేస్తున్నారట డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ. ఆయన ఏ ప్రెస్ మీట్ లో పాల్గొన్నా మీ అభిమాన నటుడెవరంటే వెంటనే మెగాస్టార్ చిరంజీవి పేరే చెబుతూ వచ్చారు. సందీప్ రెడ్డి పనితనం తెలిసిన వాళ్ళంతా మెగాస్టార్ తో ఒక్క సినిమా ప్లాన్ చేయంటూ రోజు సోషల్ మీడియాలో సందీప్ కు రిక్వెస్ట్లు పెడుతూనే ఉంటారు. మరి ఆ రిక్వెస్ట్ నుంచి పుట్టుకొచ్చిందో లేదంటే నిజమో తెలియదు కానీ ప్రభాస్ సందీప్ రెడ్డి వంగ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి ఓ గెస్ట్ రోల్ చేయబోతున్నారంటూ లేటెస్ట్ న్యూస్ ఒకటి బయటకొచ్చింది. యానిమల్ movie లో బాలీవుడ్ సీనియర్ హీరో అనిల్ కపూర్ ఎలా అయితే రణబీర్ ఫాదర్ గా హైలైట్ అయ్యారో, స్పిరిట్ లోనూ చిరంజీవి తగ్గ పాత్రని సందీప్ రెడ్డి వంగ సెట్ చేశాడనేలా టాక్ నడుస్తోంది. మరి ఈ వార్తలో ఎంత నిజముందో తెలియదు కానీ ప్రస్తుతం tollywood సర్కిల్స్ లో అయితే ఇదే హాట్ టాపిక్. స్పిరిట్ movie లో ప్రభాస్ తండ్రి పాత్రకు మెగాస్టార్ చిరంజీవిని సంప్రదించారట సందీప్ రెడ్డి వంగ. ఈ పాత్ర చాలా శక్తివంతంగా ఉంటుందని, యానిమల్ సినిమాలా కూర్చొని ఉండే పాత్ర కాకుండా హీరోయిజం ఉట్టిపడేలా మెగాస్టార్ ని బేస్ చేసుకునే స్పిరిట్ లో ఆ రోల్ ని సందీప్ రెడ్డి వంగ డిజైన్ చేశారని అంటున్నారు. అయితే చిత్ర యూనిట్ నుంచి మాత్రం దీనిపై ఎటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే లేదు. ఒకవేళ ఇది నిజమైతే చిరంజీవి కనుక ఇందులో నటిస్తే మాత్రం ఇండస్ట్రీ రికార్డులు బద్దలవ్వాల్సిందేనని movie లవర్స్ తో పాటు సినీ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. ఇక ఈ చిత్రంలో ప్రభాస్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపిస్తారు. Darling first time police role చేస్తున్న movie కూడా ఇదే. దీంతో ఫ్యాన్స్ కూడా చాలా ఎగ్జైటింగ్ గా ఈ ప్రాజెక్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక ఇందులో హీరోయిన్ గా యానిమల్ బ్యూటీ తృప్తి దిమ్రిని ఎంపిక చేసినట్లు ఇటీవలే అధికారికంగా కూడా ప్రకటించారు. ఇక విలన్ పాత్ర కోసం ప్రముఖ కొరియన్ స్టార్ డాన్ లీని తీసుకోవాలని మేకర్స్ భావిస్తున్నారట. అతనితో పాటు తరుణ్, శ్రీకాంత్, మడోనా సెబాస్టియన్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఇక ఈ movie రెగ్యులర్ షూటింగ్ డిసెంబర్ లో మొదలవుతుందని సమాచారం. రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్ లో లేదా రెండు వేల ఇరవై ఏడు ఆరంభంలో సినిమాని రిలీజ్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట.